వివాహేతర సంబంధానికి అడ్డుగా ఉన్నాడని చిత్తూరులో ఓ మహిళ ప్రియుడితో కలిసి భర్తను అంతమొందించింది. మొదట ఆత్మహత్యగా చిత్రీకరించినా తమదైన శైలిలో పోలీసుల విచారణతో నేరం బయటపడింది. చిత్తూరుకు చెందిన వెంకటేష్ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. మొదటి భార్యకు సంతానం లేకపోవడంతో రెండో పెళ్లి చేసుకున్నాడు. వారికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇటీవల రెండో భార్యకు సురేష్ అనే యువకుడితో పరిచయం ఏర్పడి అది కాస్త వివాహేతర సంబంధానికి దారితీసింది. ఈ విషయం వెంకటేష్కు తెలియడంతో భార్యను మందలించాడు. వివాహేతర సంబంధానికి అడ్డొస్తున్నాడని భావించిన భార్య ప్రియుడితో కలిసి భర్త గొంతుకు తాడు బిగించి చంపేసింది. చున్నీతో ఆత్మహత్య చేసుకున్నట్లు చిత్రీకరించింది. కుమారుడి మృతిపై సందేహపడిన వెంకటేష్ తల్లి ఈ నెల 6న పోలీసులకు ఫిర్యాదు చేసింది. పోస్టుమార్టం నివేదికలో వెంకటేష్ ది హత్యేనని తేలింది. ఈ నివేదిక ఆధారంగా భార్యను అదుపులోకి తీసుకుని విచారించగా విషయం వెలుగులోకి వచ్చింది. వివాహేతర సంబంధానికి అడ్డు ఉన్నాడని ముందస్తు ప్రణాళికతో చంపేసినట్లు ఒప్పుకుంది. వెంకటేష్ రెండో భార్యను, ఆమె ప్రియుడిని పోలీసులు అరెస్టు చేశారు.
తర్వాత అతనికి సంతానం కలిగినందువలన ఇప్పుడు మీ ముందు అరెస్ట్ కాబడినటువంటి ఈమెను రెండో భార్యగా అతను తన డ్యూటీలో భాగంగా ఆమె పల్లిపట్టులో చూసి ఇష్టపడి మ్యారేజ్ చేసుకుంటాడు. ఈమెకి అతని ద్వారా ఇద్దరు బిడ్డలు కూడా సంతానం కలుగుతుంది. కానీ అతను డ్యూటీకి పోయినప్పుడు అతను ఆమె పక్కన ఉన్నటువంటి సురేష్, ఇతను మామూలు మేస్త్రి పని చేసే జీవనము, అదే ఏరియా సంతపేట పరిచయం అయిపోయింది.
సురేష్. అదే.
వాళ్ళ పరిచయము కొద్దిగా అక్రమ సంబంధంగా ఏర్పడింది. భర్త ఇంట్లో లేనప్పుడు ఎప్పుడైనా కూడా ఇంటికి వచ్చి పోవడం, కాబట్టి ఈమె కూడా అవసరమైతే వాళ్ళ ఇంటికి వెళ్ళడం, ఎందుకంటే అతని ఇంట్లో కూడా ఆ మునియప్ప వాళ్ళ ఫాదర్ ఇద్దరు మాత్రమే ఉంటారు. వాళ్ళ యొక్క సంబంధం ఈ విధంగా కొనసాగుతుంది. ఈ విషయం తెలిసి భర్త కొద్దిగా ఈమెని దండించడం జరిగింది, గొడవలైనాయి. కాబట్టి మన కార్యక్రమాలకు ఇతను ఉంటే అడ్డంకి అని చెప్పి భావించి 6వ తారీఖు అతను డ్యూటీ నుంచి వచ్చి బాగా తాగి ఉన్న మైకంలో ఉన్నప్పుడు ఇరువురు కలిసి తాడు ఈ ముందు ఉన్నటువంటి ఈ తాళ్ళు వేసి
క్లాత్ క్లాత్ గుండె.
చీర ఒక సున్ని కూడా పెట్టి బాగా ఇద్దరు గొంతు బిగించి చంపేశారు.